ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి మరి భారతదేశంలో ఉన్న మరి ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నానండి. ఒక భారతీయ క్రైస్తవుడిగా మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరి నిమిత్తం ప్రార్థన చేయడానికి కానీ, మరి ప్రభుత్వాలు నియమింపబడటానికి కానీ మేము ప్రార్థన చేస్తూ కొరకు, ప్రభుత్వాల కొరకు క్రైస్తవుడు ప్రార్థన చేయాలి. క్రైస్తవుడు ఏం చేయాలంటే సమాధానపరచాలని ప్రభువుని యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిది వచనంలో సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలవబడతారు అని దేవుని యొక్క గ్రంథంలో ప్రభుని యేసుక్రీస్తు వారు మరి తెలియపరిచారు. మరి ప్రతి భారతలో దేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా మరి సమాధానపరిచేవాడుగా ఉండాలని, దేశ ప్రజల కొరకు ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేసేవారు ఉండాలని మరి ప్రభుపేట మనం చేస్తూ ఉన్నారండి. కారణం ఏంటంటే మరి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది క్రైస్తవుడికి ఉండకూడదండి. చాలామంది క్రైస్తవులు మనం చూసినట్లయితే ఒక ప్రభుత్వం రావాలని ప్రార్థన చేస్తుంటారు, పలానా ప్రభుత్వం రావాలి అని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఒక బీజేపీ రావాలని కొంతమంది ప్రార్థన చేస్తే కొంతమంది కాంగ్రెస్ రావాలని ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలు మనం చూసినట్లయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గాలని ప్రార్థన చేస్తూ ఉంటే కొంతమంది ఏమంటారంటే తెలుగుదేశం పార్టీ గెలవాలని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎంతోమంది మరి ఈ పార్టీ వస్తుందని ఇలా ప్రవచనాలు కూడా చెబుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా వాక్సానుసారం కాదండి. ప్రతి క్రైస్తవుడు ఏం చేయాలంటే ప్రార్థన విన్నపంలో దేవునికి సమర్పించి మరి దేవుని చిత్త ప్రకారంగా ఏ అది ఏ మరి రాజ్యాంగం ప్రకారంగా ఎవరికి దేవుడు అనుగ్రహిస్తే అతను అధికారాన్ని చేపడతాడని గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి మనమంతా కూడా ఏం చేయాలి? దేవుడి చిత్త ప్రకారంగా మనుషులు మేలు కొరకు మంచి ప్రభుత్వాన్ని రావాలని ప్రార్థన చేయాలి తప్ప మరి పలానా పార్టీ నెగ్గాలి, పలానా ప్రభుత్వం పరిపాలన చేయాలని ప్రార్థన చేసేవారు కూడా ఉండకూడదండి. కారణం ఏంటంటే మనుషుల ఆలోచనకి దేవుని ఆలోచనకి చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి మనుషులు కోరుకున్న దేవుడు కోరుకోడండి. మనుషుల ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా తమ తమ గ్రామాల్లో ఏం చేయాలంటే సమాధాన పరిచేవారు ఉండాలి. ఆ గ్రామం కొరకు ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే అనేకులు మరి పార్టీల కొరకు మరి తమ నాయకుడు గెలవాలని మరి కొట్లాడుకుంటూ మరి సహోదరులుగా ఉండవలసిన కుటుంబాల మధ్యనే ఒక వైరం పెంచుకుని కక్షల క్రోధాలతో నిండిపోయారండి. కాబట్టి సాతాను ఏం చేస్తుందంటే మరి ఇటువంటి ప్రేరేపణ చే కలుగు చేసి మరి యుద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనము సమాధాన సువార్త పట్టుకెళ్ళి మరి అన్నదమ్ములుగా మనం ఉంటాను, మనము మరి కలిసిమెలిసి ఉండాలి తప్ప పార్టీల నిమిత్తం కొట్టుకునే వారిగా ఉండకూడదు. అది దేవుని చేతిలో ఉందండి. ఒక ప్రభుత్వం రావాలన్నా, ఒక ప్రభుత్వము దిగిపోవాలన్నా సర్వోన్నతుడైన దేవుని చేతిలో ఉంది. కాబట్టి మనం ప్రార్థన చేసేవారు ఉండాలండి. యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏం చెప్పి తెలియపరుస్తున్నారంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అని చెప్పారండి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా బాధ్యత కలిగి తమ తమ గ్రామంలో సమాధానపరిచేవారుగా ఉండాలి అని వాక్యం సెలవిస్తుందండి. కాబట్టి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం మనం చూసినట్లయితే, మీరు వినివారు మాత్రమే ఉండి మిమ్మును మీరు మోసపరచుకో కొనకుడి, వాక్య ప్రకారంగా ప్రవర్తించుడి. అంటే వినివారిగా ఉండి మిమ్మల్ని మేము మోసపరచుకోవద్దు. వింటాం వరకే కాదు, ప్రతి ఒక్క క్రైస్తవుడి మీద కూడా ఏముందంటే బాధ్యత ఉంది. వాక్య ప్రకారంగా ప్రవర్తించాలన్నాడు. వాక్య ప్రకారంగా ప్రవర్తించడం అంటే సమాధానపరిచి వాక్యానుసారంగా బ్రతకాలి అని మనకి లేఖనం తెలియపరుస్తుందండి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభుత్వాల కొరకు ప్రార్థన చేయాలి, మంచి నాయకులు రావాలి, ప్రజల్ని పరిపాలించాలని ప్రార్థన చేయాలండి. అంతే తప్ప మన చిత్తాన్ని మనం తెలియపరచకూడదండి, మన ఇష్టాన్ని మనం అక్కడ తెలియపరచకూడదు. దేవుని చిత్తం, దేవుడు ఎవరికి అధికారం ఇస్తారో అతనికి పరిపాలన చేసే అవకాశం దేవుడు ఇస్తాడండి. కాబట్టి ఇది దేవుని చేతిలో ఉందండి. దానియేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, కాలములను సమయములను మార్చువాడుండి రాజులను నియమించి రాజులను తోసివేసేవాడే ఉన్నాడు. అంటే దేవుడు కాలాలను కానీ మరి సమయాలను కానీ మార్చువాడు అన్నాడు. కాబట్టి భూరాజుల్ని మరి నియమించేవాడును, ప్రభుత్వాలు పరిపాలించిన రాజులు నియమించేవాడు, తీసివేసేవాడు దేవుడే గుర్తు ఎరగాలండి. ఆయన చిత్త ప్రకారంగా ఎవరికి అధికారం ఇవ్వాలో ఆయనకి అదే ఆ వ్యక్తికి అధికారం ఇచ్చి పరిపాలన చేస్తారన్నమాట అండి. కాబట్టి దేవుని చిత్త ప్రకారంగా మరి ఎవరైతే నియమింపబడతారో ఆ వ్యక్తి పరిపాలనకి ఎన్నుకోబడతాడో. కాబట్టి మనం ఆ పరిపాలనకి మనం లోబడి ఉండాలండి.
మరి ప్రతి ఒక్కరు కూడా మనం పై అధికారానికి లోబడాలని రోమపత్రిక పదమూడో అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, మరి ప్రతి వాడును పై అధికారము లోబడి ఉండవలెను, ఎలానగా దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారం లేదు. ఉన్న అధికారం దేవుని వలనే నియమింపబడి ఉన్నవి అని చెప్తున్నాడండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చాడంటే మరి ఎవరు నియమించారండి? బైబిల్ చెప్తుంది, దేవుడే అతనికి అధికారం ఇచ్చాడు. కాబట్టి ఆ అధికారానికి ప్రతి భారతీయుడు కూడా మనం లోబడాలి అని మనం గుర్తెరగాలండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ అధికారం వచ్చినా ఆ అధికారానికి మనం లోబడి ఉండాలని గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తుందండి. కాబట్టి ఏ అధికారి అది ఏ అధికారం వచ్చినా అది దేవుడు ఇస్తున్నట్లు మరి రోమపత్రిక పదమూడు అధ్యాయము మొదటి వచనం తెలియపరుస్తుందండి. కాబట్టి మరి దేవుని అధికారాన్ని మనం తోసిపుచ్చేవారుగా ఉండకుండా మరి దేవుని చిత్త ప్రకారంగా మరి మనం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మరి అలాగా ప్రతి గ్రామంలో కూడా మనం మరి గ్రామానికి సమాధాన పరిచేవారుగా ఉండాలని క్రైస్తవుడు గ్రామానికి ఒకరు ఒకరు ఉన్నారనుకోండి, ఆ గ్రామ సమాధానంతో ఉండాలని మరి ఏకపరచాలండి. మన సహోదరులుగా ఉండాలి. మనం మనకి ఇచ్చిన ఓటు హక్కుని వినియోగించుకున్నాం కాబట్టి ఏ పార్టీ వచ్చినప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ మనంతా కూడా అన్నదమ్ములా ఉండాలని సమాధానపరచాలని ప్రభుత్వం మనం చేస్తున్నానండి. ఈ ప్రతి సహోదరులు కూడా ఐక్యపరచాలని సమాధానపరచాలని మరి ప్రభుత్వం మనం చేస్తూ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ ఒక భారతీయ క్రైస్తవుడిగా మరి మరి ధన్యవాదాలు తెలియపరచిన అందరికీ వందనాలండి.